హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల డెబ్భై ఆరవ నామం, నాలుగక్షరాల నామం బ్రహ్మానంద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం బ్రహ్మానందాయై నమః అని చెప్పుకోవాలి. బ్రహ్మమే ఆనందంగా కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి సంబంధించినటువంటి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. మానవానందం నుంచి బ్రహ్మానందం దాకా మధ్యలో ఎన్నో స్థాయిలలో ఎన్నో రకాల ఆనందాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు మూడు వందల అరవై ఐదవ నామమైనటువంటి స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అనేటువంటి నామంలో మనం చెప్పుకునే ఉన్నాము. ఈ ఆనందాలన్నిటికీ పరాకాష్ఠగా చివరి స్థాయిలో ఉండేటువంటి బ్రహ్మానందం యొక్క స్వరూపిణి అమ్మ lalithaparameswari. అది ఈ నామం సూచిస్తూ ఉంటుంది. బృహత్ బ్రహ్మణము, ఈ రెండు ఏంటంటే అతి పెద్దది సర్వవ్యాపకమైనటువంటి ఆనందమే బ్రహ్మానందం. బ్రహ్మానందం అంటే పరబ్రహ్మానందం, బ్రహ్మలోకానందం మాత్రమే కాదు, భూలోకం మొదలుకొని సర్వలోకాలు ఏ ఆనందం ముందు దిగదుడిపో ఆ ఆనందం పేరే బ్రహ్మానంద. నిరతస ఆనంద రూపిణి, బ్రహ్మమే ఆనందంగా కలిగినటువంటి తల్లి, బ్రహ్మమే ఆనందమయ్యి అది అమ్మవారి యొక్క స్వరూపమయ్యి ఇంతవరకు అమ్మని పరబ్రహ్మస్వరూపిణిగా చెప్పారు. ఇదే బ్రహ్మానంద. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మానందాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.